ఆ రావణుడి పేరు చెబితే మన దేహంలో కింత కోపం ఎలా పుడుతుందో, ఈ రావణుడి పేరు చెబితే ఆ గ్రామస్తుల గుండెల్లో భయం అలా పుడుతుంది. వాడే భూపతిరాజు.
మీరు తీసుకున్న అప్పు కిందికి మీ పంటను జమ చేసుకోగా మిగిలింది తీసుకొని దొబ్బేయండ్రా. వీరన్నా,
అయ్యా.
2.5 ఎకరాలా?
అయ్యా.
20,000 అప్పు కదా?
అవునయ్యా.
లింగయ్య. అయ్యా. 3.5 ఎకరాలారా? అవునయ్యా. జోహార్ సాంబయ్య.
ఏంటయ్యా ఈ పైసలు?
ఇచ్చింది తీసుకొని వెళ్ళు, లేకుంటే చస్తావురా.
ఇచ్చింది తీసుకొని వెళ్ళడానికి నేనేమైనా భిక్షమెత్తుకుంటున్నానా అయ్యా? నా పంట మీకు అమ్మేయలేదు.
భూపతిరాజు అంటే భయం తగ్గిందా నా కొడక? రుద్రా, వీడి కళ్ళలో భయం కనిపించట్లేదు, గొంతులో బెరుకు వినిపించట్లేదు. రుద్రా, ఇక ఏ నా కొడుకు గొంతు నాకు వినపడకూడదు, అర్థమైందా?
ఎవడైనా భూపతి రాజుకి ఎదురెళ్ళాలని చూస్తే ప్రతి ఒక్కడికి ఇదే గతి పట్టుద్ది.
నమస్కారం అయ్యా.
ఏంట్రా ఇలా వచ్చావు?
అయ్యా అయ్యా.
నాంచకుండా ఏంటో చెప్పిచావు.
అయ్యా, నాకు కొంచెం అప్పు కావాలయ్యా. నా పిల్లలు తిని 2 దినాలైతుందయ్యా.
అప్ప ముందు తీసుకున్న అప్పు కట్టేవారా పనికి మాలినోడా? అయినా పెంచడం చేతకానప్పుడు కనడం ఎందుకురా? నీ పెళ్ళాం చచ్చిన రోజే వీళ్ళు కూడా చస్తే నీకు ఈ కష్టాలు ఉండేవి కాదు కదరా. ఏంట్రా కోపం వస్తుందా? అప్పు లేదు ఏం లేదు, దుబాయ్.
వెళ్ళొస్తానయ్యా.
బాబాయ్ బాబాయ్, నీళ్లు తీసుకురా తాతయ్య. ఒంట్లో ఏమైనా సమస్య ఉందా?
ఈ సమస్య ఒంట్లో కాదురా, నాలాంటి ప్రతి రైతు ఇంట్లో. ఈ దేశానికే తిండి పెట్టే శక్తి రైతుకుందంటారు. కానీ నేడు నా కుటుంబానికే తిండి పెట్టలేని స్థితిలో నేనున్నారా? ఈ 70 సంవత్సరాల స్వతంత్రంలో మనం సాధించుకుంది నీచపు నాయకులను, రైతుల ఆత్మహత్యలనేరా. ఈ దేశంలో పండించేవాడొకడు, దాన్ని అమ్మి సొమ్ము చేసుకునేవాడు మరొకర్రా. మారాలిరా మారాలి. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని ప్రతి ఒక్కరూ గుర్తించే విధంగా మారాలి.
నాన్న నాన్న లే నాన్న, నాన్న నాన్న లే నాన్న, నాన్న లే నాన్న, నాన్న లే నాన్న.
వాడి అబ్బా అప్పు కిందికి వాడి కొడుకుని పట్టుకరాండ్రా.
ఏమైంది నాన్న? నాన్న నాన్న లే నాన్న, నాన్న నాన్న నాన్న.
జరగండ్రా.
తప్పు చేస్తున్నావురా, నువ్వు కూడా మీ అయ్యలాగా చేస్తావురా.
ఎవడైనా వీడిని తీసుకెళ్లాలంటే నన్ను ఓడించి తీసుకెళ్ళండి రా.
ఏంట్రా?
తాతయ్య, నాన్నకేం జరిగింది తాతయ్య? నాన్న నా భూపతిరాజు చంపడం ఏంటి తాతయ్య?
అవన్నీ ఇప్పుడు ఎందుకురా?
ఆ అల్లూరి పోరాటాన్ని కథల్లో విన్నాం. ఈ అల్లూరి పోరాటాన్ని కళ్ళారా చూసాం.
ఎవరికోసమో పోరాటం అవసరమా అల్లుడు?
పరాయి వాళ్ళు కాదు మామయ్య, అన్నం పెట్టేవాళ్ళు. మన 5,000 నోట్లోకి వెళ్తున్నాయంటే అది వాళ్ళ పుణ్యమే మామయ్య. అలాంటి వాళ్ళ కోసం నేను చావడానికైనా సిద్ధమే మామయ్య.
ఇన్ని రోజులు మీ పోరాటం గురించి విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను.
ఎవరండి మీరు?
నా పేరు రంజిత్ కుమార్, నేను ఒక న్యూస్ రిపోర్టర్ని. ఇందులో భూపతిరాజు అరాచకాలకు సంబంధించిన ఆధారాలున్నాయి. ఈ ఆధారాలను ఎమ్మెల్యే గారికి అందించి వారి సపోర్ట్ తీసుకుందాం.
ఏం కావాలండి?
ఎమ్మెల్యే గారిని కలవాలి.
ఎమ్మెల్యే గారు బిజీగా ఉన్నారండి.
రాముని బండి తీయమను. నమస్కారం, ఎవరండి మీరు?
నేను పోతియాంటికెళ్ళి వచ్చిన, నా పేరు అల్లూరి. గ్రామంలో భూపతిరాజు అనే గుండా నియంత పాలన చేస్తూ ప్రజలను రైతులను హింసిస్తున్నాడు సార్. ఈ ఫైల్లో భూపతిరాజుకి సంబంధించిన ఆధారాలు ఉన్నాయండి. మీరే న్యాయం చేయండి సార్.
ఇప్పుడు సీఎం గారిని కలవనీకి వెళ్తున్నాను నేను. సాయంకాలం నా ఫామ్లో కూర్చొని మాట్లాడుకుందాం. మీకు తప్పకుండా న్యాయం చేస్తానండి.
ఈ ఫైల్ తీసుకోండి.
ఫైల్ మీ దగ్గరనే ఉన్నది. ఎల్లొస్తా, కూర్చోండి. ఇది చాలు మీ కథ ముగించడానికి. భూపతిరాజు,
ఇది అన్యాయం అండి.
నాకు వ్యతిరేకంగా మీరు ఎక్కడికి వెళ్ళినా నేను అక్కడ ఉంటా.
లేవండి. మిమ్మల్నే నమ్మానండి.
నమ్మించి గొంతు కోయడమే మా నాయకుల లక్షణం. ఈ రాజకీయాల్లోకి వచ్చి నుండి ఎంటర్టైన్మెంట్ చాలా మిస్ అయ్యానండి.
అవునా ఎమ్మెల్యే సాబ్, మీకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ మన అల్లూరు ఇస్తాడు.
అర్థం కాలేదండి.
నీ పోరాటానికి అడ్డు రావద్దంటే మాలో ఒకరిని ఓడించు. రుద్రా!
మనిషి అల్పజీవి, మట్టి చిరంజీవి. ఈ మట్టి కోసం మట్టిలో కలవడానికైనా సిద్ధమే నేను.
ఈ ఆధారాలతో సహా వాడిని తగలబెట్టను రా. ఇక్కడ జరిగింది ఎక్కడైనా నోరు విప్పావో అక్కడ నీ కుటుంబం జీవం ఇడుస్తుంది.
ఆ సూర్యుడి వెలుగుని కారుచీకట్లు కమ్మేసినట్లు మీ నాన్నని ఆ ఎమ్మెల్యే భూపతిరాజు కమ్మేశారు.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు రామరాజు. నేను ఒక ఆర్మీ మేజర్ని. నేను ఇప్పుడు మీ అందరికీ ఒక కథ చెబుతా.
కథ పేరు వచ్చి అనగనగా ఓ రైతు. ఆ కథ పేరు వినగానే రైతా, రైతు గురించి ఎవడు వింటాడులే అనే ముందు ఆ రైతు వల్లే రేపు అనే మాట మనం వింటున్నామని మర్చిపోకండి. ఈ రైతుపైనే గల్లీ లీడర్ నుండి ఢిల్లీ లీడర్ దాకా, కార్పొరేట్ ఉద్యోగి నుండి నిరుద్యోగి దాకా, అంతెందుకు ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి తిండి పెట్టే బాధ్యత రైతుపైనే ఉంది. అలాంటి రైతు మాత్రం తాను పండించిన పంటకు ధర ఎందుకు నిర్ణయించలేకపోతున్నాడు? దీన్ని ఆసరాగా చేసుకొని కిరాయి గూండాల నుండి ఓటు వేసి గెలిపించుకున్న నాయకుల వరకు ప్రతి ఒక్కరూ రైతుని మోసం చేస్తూనే ఉన్నారు, తాను మోసపోతూనే ఉన్నాడు. అలాంటి ఆ రైతుకు ఒకరోజు విసుగు పుట్టి తనని మోసం చేసిన ప్రతి ఒక్కరిని కిడ్నాప్ చేయాలనుకున్నాడు, చేసేశాడు. ఆ రైతు ఎవరో కాదండి, నేనే. నేను కిడ్నాప్ చేసింది మా నియోజకవర్గ ఎమ్మెల్యే శివానందం, ఆయన బంధువు భూపతిరాజు. వాళ్ళు మేము పండించిన పంట నుండి వచ్చిన నష్టపరిహారాల వరకు అన్నింటినీ దోచుకుంటున్నారు. ఈ సోషల్ మీడియా వేదికగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఓ సవాల్ విసురుతున్నాను. అందరికీ అన్నం పెట్టే రైతుకు ఆ అన్నం ఎందుకు దొరకడం లేదని ప్రశ్నిస్తున్నా. తను కష్టపడి పండించిన పంటకు ధర ఎందుకు నిర్ణయించలేకపోతున్నాడు? ఈ ఆగని ప్రపంచం కోసం ఎవ్వరూ పరిగెత్తినా పరిగెత్తకపోయినా రైతు మాత్రం పరిగెడుతూనే ఉన్నాడు, ఉంటాడు కూడా. అలాంటి రైతుకు ఏం న్యాయం చేస్తారో మీకే వదిలేస్తున్నా. జై జవాన్, జై కిసాన్. మీరు నాతో ఏకీభవిస్తే మీ అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో నాతో పంచుకోండి.
మనం చేసిన ఈ ప్రయత్నం సక్సెస్ అవుతుందా మేజర్?
మీరే చూస్తారండి సోషల్ మీడియా పవర్ ఏంటో.
సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోకి సీఎం గారు వెంటనే స్పందించి రైతులందరికీ సమాన న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
I support farmers.
We support farmers. CM గారు, మీ సమాధానం కోసం రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తుంది.
నమస్కారం సార్.
నువ్వు ఎమ్మెల్యేని కిడ్నాప్ చేశావని నిన్ను కలవడానికి రాలేదు. నేను కూడా ఒక రైతు బిడ్డనే అని గుర్తు చేశావు. Thank you. నేను ఈరోజు ఒక వినూత్నమైన తీర్పును అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. అది నీతో కలిసి ప్రజలకు చెప్పాలనుకుంటున్నాను. వెంటనే ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్మెంట్ చేసేద్దాం మేజర్. రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. సోషల్ మీడియాలో మన మేజర్ విసిరిన సవాల్ అందరికీ తెలిసిందే. ముందుగా మా ప్రభుత్వం ఎన్నికల ముందు రైతులకు చేస్తానన్నటువంటి రైతు రుణమాఫీని తక్షణమే మాఫీ చేస్తూ ఉన్నాం. మన దేశంలో తినేవారు నెత్తి మీద వెంట్రుకలంతా ఉంటే పండించేవాడు మూతి మీద మీసమంతా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రంలో మరే ప్రభుత్వం కూడా చేయనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడానికి మా ప్రభుత్వం ముందుకు వచ్చింది. అదే గిట్టుబాటు ధర.
పండించేవాడే ఆ పంటకు ధర నిర్ణయించే చట్టం. ఆ చట్టం త్వరలోనే అమలులోకి వస్తుంది. రైతుల బ్రతుకు మారాల్సింది చిత్రాల్లో కాదు, వ్యవసాయ క్షేత్రాల్లో అని గుర్తు చేసిన మన మేజర్ గారిని అభినందిస్తూ, పరారీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే భూపతి రాజులను ఎక్కడ కనబడితే అక్కడ కాల్చివేయాలని చెప్పి పోలీస్ శాఖకు ఆదేశాలు జారీ చేస్తున్నా.
వాళ్ళని ఎప్పుడు కిడ్నాప్ చేశారా?
చీ అన్న, వాడిని కణ చంపేసేవాడిని కదా, ఎందుకు ఆపవన్నా నన్ను?
హలో చెప్పురా. సరే నువ్వు పెట్టు. ఆ మేజర్ గాడు ఇక్కడికి వస్తున్నట్టు.
వాడిని వేసేస్తానా నేను వాడిని.
పదా భూపతి, వాని సంగతి ఏందో చూద్దాం.
వాడిని వేసేస్తాను.
ఆగురా రుద్ర. ఎందుకురా అప్పుడు మీ నాన్న, ఇప్పుడు నువ్వు ఈ రైతుల కోసం చస్తారు?
మీకేం తెలుసురా వాళ్ళ విలువ, నీచపు నా కొడుకుల్లారా.
ఏముందిరా అలగా జనాలలో?
ఎవడొస్తాడో రండిరా, నరికి అవతల పడిస్తా.
కిడ్నాప్ చేసి ఏం చేశారా?